Rajanna Sircilla జిల్లా నుండి
PERIYAR Q NEWS.
Gambhiraopeta మండలానికి సంబంధించిన అంటే ప్రధాన ఎగువ మానేరు ప్రాంతంలో ప్రధాన రహదారి గముల మండలం గంభీరావుపేట మండల పరిస్థితి ఈ పరిస్థితి. అక్కడ లింగన్నపేట వాగు కొట్టుకుపోయింది. ఇక్కడ ప్రమాదంగా ప్రయాణించిన ప్రయాణికులు ఇటువంటి సమస్యపై వెంటనే స్పందించి బ్రిడ్జి నిర్మించాలి. అలాగే ఇట్లాంటి బ్రిడ్జిలు కూడా అది హై లెవెల్ వంతెన నిర్మించాలి. ఇది ఒకటే ఉంది వేరే ఏం లేదు. ఇది కూడా ఇది కూడా కూలిపోతే నా గంభీరావుపేట మండలంలో ప్రజలు ఎటు పోరు. అటు లింగన్నపేట, ఇటు ఎగువ మానేరు, ఈ రెండు ఇటు కూడా ఈ బ్రిడ్జి కూడా వరద కొట్టకపోతే ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది, ప్రయాణం సాఫీగా జరుగుతుంది, ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది లేదని ఏ విధంగా ఉంటుంది. కానీ ఇది ప్రయాణం, ఈ ప్రయాణం అంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ప్రయాణించే ప్రయాణికులు Rajanna Sircilla జిల్లా గంభీరావుపేట మండలం అంటే అక్కడ ఉన్న ప్రయాణికులు రావచ్చా పోవచ్చా అనే ఆలోచనలో ఉన్నారు. మరి మధ్య మార్గంలో ఇక్కడ ఎగువ మానేరు ప్రాంతంలో ఉన్నాము. అక్కడ ఇక్కడ మరి పరిస్థితి, ప్రయాణికుల పరిస్థితి అంటే ప్రాణాలు అంటే అరిచేతిలో పెట్టుకొని ప్రయాణించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే వరద ప్రవాహం అంటే గంట గంటకు పెరుగుతుంది, గంట గంటకు తగ్గుతుంది. అంటే అలాంటి వరద ప్రవాహంలో అంటే ఎవరు ఇక్కడ లేకపోతే ప్రయాణికుల పరిస్థితి ఏంటి? మధ్యలో చిక్కుకుంటే ప్రయాణికుల పరిస్థితి ఏంటి? ఎవరైనా ఒక్కరే ఉంటే వరద ప్రవాహం ఎక్కువై కొట్టుకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? మారుమూల మండలం గంభీరావుపేట మండలంలో పరిస్థితి ఈ విధమైన పరిస్థితి, ప్రయాణికుల పరిస్థితి. ఇలాంటి వాళ్ళకు కూడా సహాయాన్ని అందిస్తున్నారు. మరి ఈ బ్రిడ్జి వంతెన నిర్మాణం కూడా ఎప్పుడు తొందరగా చేపడతారు? అలా ఇది పరిస్థితి. Rajanna Sircilla జిల్లా గంభీరావుపేట మండల ప్రధాన ఎగువ మానేరు ప్రాంతంలో ఈ పరిస్థితి.
ఇది ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొస్తున్న ప్రయాణికుడు మరి ఎట్లా అంటే వెళ్ళన్నా వద్దా అనే ఆలోచనలో కూడా నడుస్తున్నా. అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు ఇప్పుడు ఇట్లా
ఏది గడక గడక కానీ
అక్కడ ఉన్నప్పుడు ఏమైంది, ఏ ఆలోచన వచ్చింది? మరి ఇప్పుడు గడ్డ దాటినాక ఎట్లా ఉంది ఇప్పుడు? మరి ఇంకా ఖచ్చితంగా ఇంటికి వెళ్తానని నమ్మకం నీకు ఉందా?
ఏమున్నది ఇక భగవంతుడు దిక్కు నమ్మకం ఉన్నది, గ్యారంటీ ఏమున్నది.
అంటే అక్కడ ఇప్పుడు ఈ రోడ్డుకు దాటక ముందు అరే వెళ్తే వెళ్ళొచ్చా అనేది ఒక అనుమానం ఉందా?
హనుమాన్
ఎట్లా అనుకున్నావు, ఎట్లా ఎట్లా ఫీల్ అయింది?
ఇంటికి వెళ్దామని అనుకున్నాము. మధ్య
సపోజ్ మధ్యలో రాగానే వరద ఎక్కువ అయితే మరి పరిస్థితి ఏంది?
ఇక పరిస్థితి అంటే ఏం చేయలేము కదా, అందులో ఏం చేస్తాము? వరద ఎక్కువ అదే ఉన్నది. మాకు ఉన్న కష్టం ఎవరికి లేదు. గవర్నమెంట్ వచ్చి నుంచి మనం చేస్తామనంటే ఎవరికి చేస్తలేదు. పోదామంటే బాగా కష్టం ఉన్నది.
ఇక్కడ బ్రిడ్జ్ నిర్మిస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
మధ్యలో ఎక్కువ దిగినాడు. అది బంగారమోలే, బ్రిడ్జి నిర్మించాలనే కొట్లాడబడుతుంది. ఎక్కడి నుంచి తవ్వలేదు కదా, బ్రిడ్జి కావాలని కొట్లాడితే దాన్ని పట్టించుకోవటం లేదు కదా.
మరి ఆర్ఎన్పి అధికారులకు ఏం చెప్పాలనుకుంటున్నారు
ఇక ఆర్ఎంపీ అధికారులకు ఏం చెప్తాము, వాళ్ళు కూడా వచ్చి చూసేటోళ్ళు లేటు చేస్తున్నారు, జీతాలు అయితే ఇస్తుంటారు. గవర్నమెంట్ మంచిగా కూర్చుంటుంది. వచ్చింది రైతుల కోసం, కస్టమర్ల కోసం.
ప్రయాణికులు?
ప్రయాణం
ఇప్పుడు ప్రమాదంగా ఉన్నదా లేకపోతే ప్రయాణం సాఫీగా సాగుతుందా?
ఏడ తాగుతుంది, ప్రమాదంగానే ఉన్నది. ఎవరికైనా కానీ ఇప్పుడు ఆపద ముచ్చట పోతున్నాం, రాంగ వత్తమా రామన్నట్టు భయంతోనే, పోవుడు కూడా ధైర్యంతోనే. దీని గురించి బాగా కష్టంగా ఉన్నది.
ఇదండి బతుకు పోరాటంలో పేద ప్రజల ప్రయాణికుల అంటే ప్రయాణంలో భాగంగా అంటే అరిచేతిలో ప్రాణాలు పెట్టుకొని ప్రయాణిస్తున్న అరిచేతిలో ప్రాణాలు పెట్టుకొని ప్రయాణిస్తున్నారు.
పెట్టుకొనే పోవు,
అటాటి అంటే ఆ ప్రమాదం జరిగితే ఎవరికి నష్టం?
వాళ్ళకేం నష్టం, మా భార్య పిల్లలకు మాకు నష్టం, వాళ్ళకి ఏం నష్టం ఉండదు కదా, గవర్నమెంట్కి ఏం నష్టం ఉండదు కదా. వాళ్ళు ఏమో కూర్చుంటారు, ఏమో బతుకుతారు, మాకున్నది గుర్తు.
చివరిగా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలనుకుంటున్నా, దయచేసి మాకు ఇది బ్రిడ్జి కావాలని కోరుతున్నాం.
బ్రిడ్జి కట్టరా
ఉన్న బ్రిడ్జిని కూడా కొట్టి ఆ బ్రిడ్జి అట్లా చేసిర్రు రెండు సంవత్సరాల నుంచి, ఈ బ్రిడ్జి ఇట్లా చేసిర్రు.
తీసేయలేదు.
ప్రయాణికులకి ఇప్పుడు పోవాలంటే కూడా కష్టమే, బస్సు సౌకర్యం లేదు, బండ్ల సౌకర్యం లేదు.
ఏం లేదు. ఇక.
కూడా ఆపదకి రాత్రి జ్వరం వచ్చింది అన్నట్టు వాడిని భుజం మీద వేసుకొని దాటవలసి వస్తుంది. అంత కష్టం ఉన్నది గంభీరావుపేట మండలం అని.
మారుమూల మండలం గంభీరావుపేట మండల పరిస్థితి ఈ పరిస్థితి. అక్కడ లింగన్నపేట వాగుకొట్టుకపోయింది. ఇక్కడ ప్రమాదంగా ప్రయాణం చేయవలసిన ప్రయాణికులు గంభీరావుపేట మండలంలో ప్రజలు ఇంకెంతమంది బలి కావాలి, ఇంకెంతమంది ఆరోగ్యాలతో చెలగాటం ఆడతారు, ఇంకెంతమంది ప్రాణాలతో చెలగాటం ఆడతారు, ఇంకెంతమంది కొంపలు ముంచుతారు, ఇంకా ఎంతమంది కుట్రలు చెప్తారు, ఇంకా ఎంతమంది సావంగా చూస్తారు. మరి ఇది కాదా? ఇది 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 ప్రమాద ప్రయాణం కాదా? మరి పట్టించుకోకుండా అంటే వస్తారు పోతారు, ఓళ్ళ ఆపదకి ఆలన్నట్టు ఆపదలో ఉంటే అంటే ప్రమాద వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటది అనేది కూడా తెలుసుకోవాలి కదా. మరి.